ఇది రాసి చూడండి. మమ్మీ మమ్మీ
హాయ్ చెప్పు. అంత అంత హాయ్ వద్దు.
అన్నయ్యా నువ్వు ఉత్తరిస్తే కళ్ళ ముందు వాలిపోతా.
సుమా బొమ్మ ఉన్నది పట్టుకరా సుమా బొమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా అక్క వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరం కలిసి చిల్పూర్ గుట్టకి వెళ్తున్నాం. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఒక పెద్ద ఫ్యామిలీ మీట్ అక్కడే కలుసుకొని ఎంజాయ్ చేసుకుంటూ తినుకుంటూ ఉంటాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓవర్ యాక్షన్ ఫెల్లో పోతుండు. మా చిన్న బావ కోపం ఎక్కువ ఉంటుంది అన్నమాట. మార్నింగే వెళ్తున్నాం కదా, సో నైటే అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. ప్యాకింగ్ చేసి పక్కన పెట్టుకున్నాము, కార్లో పెడుతున్నాము చూడండి.
మమ్మీ చూడు. ఏం బి
రేపు ఎక్కడ పోతానం?
గుడికి
గుడికా? ఎవరెవరు
నువ్వు బాబు మళ్ళీ నాని అమ్మమ్మ నేను
ఇంకా?
ఇక్కడయ్య ఎల్ల మమ్మీ అన్నయ్య ఇక్కన్నయ్య మళ్ళా పిన్ని ఎల్లే అంతే.
అంతేనా? మళ్ళీ తాటికాయలు అమ్మమ్మ,
తాతగారు అమ్మమ్మ కూడా
తాత,
తను కూడా.
బాయ్ చెప్పు.
బాయ్.
అయ్యో వీడియో క్లారిటీ కనబడతలేదు. నెంబర్ వన్ కోతి, నెంబర్ టూ కోతి, చూడు విక్కి, నెంబర్ త్రీ కోతి
ఎక్కడ
నువ్వే,
నువ్వా
నెంబర్ ఫోర్
నువ్వా నువ్వా నేనా?
నువ్వు, నువ్వే. మేమైతే ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చాము. కొంచెం ఓపిక తెచ్చుకొని వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే అండ్ మా మామయ్య మా అత్తమ్మనైతే ముందే వెళ్ళారు. మేమైతే వాళ్ళ తర్వాత మేము నెక్స్ట్ ట్రిప్లో వెళ్ళామన్నమాట. పిల్లల్ని అందరినీ తీసుకొని వెళ్ళాము. వాళ్ళు పిల్లలు ఉండేసరికి వంట సరిగ్గా చేయనివ్వరు కదా, అల్లరి బాగా చేస్తారు కదా అన్నట్టుగా వాళ్ళు ముందు వెళ్ళి సగం వరకు అయితే ప్రిపేర్ చేశారనమాట ఫుడ్. సో మేమైతే ఇక రీచ్ అయిపోయాము. మా మామయ్య ఆల్రెడీ రైస్ వండి పెట్టాడు. అలాగే గుడాలకి ఇంకా చికెన్ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నారు. పెరుగు చల్ల, ఆహా కాదు పాలు, పాలు కాగబెడతాను. తలకాయ వస్తుంది కొంచెం, అందుకనే చాయ్ పెట్టడం. పెద్దమ్మ చికెన్ కర్రీకి ప్రిపేర్ చేస్తుంది. చికెన్ ఫ్రై చేద్దామా కర్రీ చేద్దామా?
ఫ్రై చేద్దాం, కర్రీ చేద్దాం, రెండు చేద్దాం.
ఓకే రెండు చేద్దాం, రెండు చేద్దాం. మామయ్య ఏమో వండుతాండు, చూపిద్దాం. ఓ ఇవి గుడాలన్నమాట.
అమ్మ గుడాలు
ఇవి కొంచెం టైంపాస్కి తిన్నాక మళ్ళీ లంచ్ చేస్తే కనబడతారు.
మేము కనబడాలి, వీడియో తీసి కాదు.
చికెన్ ఫ్రైకి కర్రీకి ముందే మసాలాలు అన్నీ పట్టించి పెట్టామన్నమాట, అట్లయితే టేస్ట్ బాగుంటుందని.
బాగ్పతి చాపత్త సుమా బొమ్మ ఉన్నది పట్టుకరా. సుమా బొమ్మ ఉన్న చాపత్త పది రూపాయల ప్యాకెట్ అను. మొన్న నువ్వు నువ్వు మొన్న తెచ్చినావా బాగ్పతిది సుమా సుమా బొమ్మ ఉంటే చూడు.
కనబడతారు ఈడి వరకు.
ఆ పది రూపాయల ప్యాకెట్లు చాలా ఉంటాయి కానీ బాగ్పతి
యాంకర్ సుమున్న చాపత్తి ఏదో దొరుకుతలేదు, వీళ్ళు లొల్లి పెట్టుకుంటారు. Full fun. చాయ్ పెట్టినాం కానీ జెమిని చాపత్తి వద్దట మా పెద్దమ్మకు, వేరే ఏదో సుమ యాంకర్ సుమ్మ ఉన్నది బొమ్మ ఉన్నది కావాలట. పేరు వత్తలేదు వీళ్ళకి, ఏం వత్తలేదు. వాళ్ళు వాళ్ళు చాపత్త గురించి లొల్లి పెట్టుకుంటారు, అందుకే చాయ్ దగ్గర నేను కూర్చున్నా. ఇక
అన్నయ్య నువ్వు ఉత్తరిస్తే కళ్ళ ముందు.
చికెన్ తినని వాళ్ళకి పప్పు అన్నమాట, దాల్చా సాంబార్.
దాల్సా.
యాక్చువల్గా నిన్న మా అత్తమ్మ పెద్దమ్మ ఇద్దరు బోళ్ళు చదురుతా అంటే నేను ఈ గిన్నె వద్దు ఆ గిన్నె వద్దు అని తిట్టిన. వీడికి వచ్చి నాకు ఒక గిన్నె కూడా కనబడతలేదు, దొరుకుతలేవు, ఏం తిద్దామన్నా కూడా. ఎటు పోతానా మనం?
మనమా ఇంటికి, మన ఇంటికి
ఇంటికా?
పాటలు పెట్టుకుని పోదామా? పాటలు
పాటలు పెట్టుకుంటూ పోదాం.
నాన్న పాదం నన్ను చూపే అరుతారా నేను వండుకున్నా.
మంచిగా చెప్పు, హాయ్ చెప్పు. మా శ్వేతక్క, మా అక్క. టెంపుల్కి కొంచెం దగ్గరలోనే మేమైతే ఒక రూమ్ తీసుకున్నాము. సో అక్కడి నుంచి నడుచుకుంటా వెళ్తున్నాము. ఇప్పుడు అయితే గుట్టపైకి వెళ్ళాలి. మేము ముగ్గురం వెళ్తున్నాం. ఆ అక్క పిల్లల్ని, ఈ అక్క పిల్లల్ని అందరినీ అక్కడనే వదిలిపెట్టి వచ్చేసినాం. అమ్మో వాళ్ళని పట్టుకొని రావడం అంటే ఈ మెట్లు ఎక్కడం గగనమే ఇక. అందుకే మేమే వచ్చేసినాం. చిన్నగా జంప్ అయి జారుకున్నాం, అట్లా అట్లా చెప్పకుండా వచ్చేసినాం. కోతి, అమ్మో నాకైతే భయం అవుతాను, ఇన్ని కోతులు ఉన్నాయి. కొబ్బరికాయలు మా అక్క దగ్గర ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా చేస్తాయో చూద్దాం, ఎట్లా వస్తాయో ఏమో, నాకైతే భయం అవుతుంది. నా దగ్గర ఫోన్ ఉంది. దా పోదాం. అబ్బో బాగానే డేరుగానే పోయింది, వెనక నుంచి కోత వచ్చి పీకేది కూడా తెలియదు. దా అమ్మ నాకు భయం అవుతుంది.
మస్తు కోతులు ఉంటాయి ఇక్కడ.
ఓబోయ్,
అమ్మో అమ్మో, మా అక్క ధైర్యంగానే పోతాను. మరి కొబ్బరికాయలు ఈ కిందనే కొట్టుడు అవుతుందో దేవుని దగ్గర పోయి కొట్టుడు అవుతుందో చూడాలి ఇక.
వెనకాల మనం ఉందాం.
టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మా సైడ్ ఇది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట, చిల్పూర్ గుట్ట. యాక్చువల్గా మా అత్తమ్మ మా మామయ్య పెళ్ళి కూడా ఇక్కడనే జరిగింది, లవ్ మ్యారేజ్. నేను అక్కడ పోయిన తర్వాత వాళ్ళతో మాట్లాడిపిస్తా, చూద్దాం. ఇది స్టార్టింగ్, సో వెళ్ళాలిగా. మేము ముగ్గురం కలిసి పోతున్నాం. దాని మధ్యలో ఎన్ని కోతులు ఉన్నాయి చూడండి, భయం అవుతా.
అమ్మ అన్ని కోతులు ఉన్నాయి.
అమ్మ వెనక ఆయన వెనక పోతే కొంచెం బెటర్ అనుకుంటా, లేకపోతే ఏం లేక మన జుట్టు పట్టి వీకితే ఏం లేక.
అక్కడ పోయినాక దిగుదాం దా.
శ్వేతక్క నువ్వు ఆయన వెనుకకు, నేను నీ వెనుకకు వస్తా, చిట్టక్క నా వెనక వస్తుంది.
ఓ ముందే కూర్చుంది మెట్ల మీద.
ఓ వాటిని ఎందుకు చూస్తున్నావు మేడం?
అంకుల్ ఆగరా,
వాటిని చూడకుండా పోవాలి శ్వేత, వాటిని పట్టించుకోవద్దు మనం. కాకపోతే భయం ఉంటుంది అనుకో,
మన భయం అంటాము
కానీ ఏమన్నాయి అనుకో, కానీ అయినా భయం ఉంటుంది కదా మనకు, ఏమన్నా అనకపోయినా.
మమ్మల్ని.
మస్తు భయపడతాను మా శ్వేతక్కనైతే.
ఎక్స్పీరియన్స్ కదా చెప్పలేదు ఉంటాయి కదా ఫుల్. అంటే ఇవేమనే కానీ అవి మొత్తం
వస్తాయి, జాగ్రత్త.
అదే కరుస్తాంట.
చేతిలో ఉన్న పట్టుకుంటే గుంజుకపోతాయి. పర్సు గిట్లా పోతే కూడా జాగ్రత్త.
అది ఏం లేవు ఫోన్ తప్ప.
ఫోన్ గుంజుకపోవాలా, ఇంత వీడియో పోతుంది, అన్నీ పోతాయి.
ఇట్లా ఒక స్నాప్ చేయలే మమ్మల్ని.
అమ్మా అయ్యా, ముసలోళ్ళే బెటర్ అనుకుంటా కదా మనకంటే.
అంటే ఇక్కడ అత్తమ్మ వాళ్ళు ఎప్పుడు
సో ఇక్కడనైతే కోతులు ఏం రాలేదు కదా అని చెప్పి మా అక్క వాళ్ళు నన్ను ఫొటోస్ దింపమని చెప్పారు. నేను ఫొటోస్ దింపుతుంటేనే వాళ్ళిద్దరి మధ్యలో నుంచి కోతి వచ్చింది. కొబ్బరికాయల కవర్ అయితే కొంచెం చింపింది. సో ఇక భయపడుకుంటూ మా అక్కనైతే ఒక చెట్టు కొమ్మ పీకేసి బెదిరించినట్టుగా చేసి వచ్చేసినాం అనమాట.
ఇది వీగనే పోయింది.
అది ఇద్దరు మధ్యలో నుంచి వచ్చింది తెలుసా. నేను ఫోటోకి
నేను అంత అంత గమనించలే.
కనబడ్డది, అయినా కొంచెం మనకి ఎట్లనైనా కనబడుతుంది.
ఎన్ని కోతులు
అయ్యా అమ్మ మోసొస్తుంది. మా మమ్మీ వాళ్ళు వచ్చి ఎట్లా ఎక్కుతారేమో మెట్లు.
అదేనా? అరే ఇంకెందుకు,
శ్వేతక్క
అక్కడ ఒకటి ఉంది,
కోతంటేనే భయపడుతుంది.
అక్కడ ఒకటి ఉంది.
బాగానే ఎక్స్పీరియన్స్ అయినట్టున్నది కోతులతోటి శ్వేతక్కకి. ఏమన్నా పాస్ట్ ఉందా?
కాదురా, ఇంటి దగ్గర ఉంటాయి కదా అవి, మొత్తం ఎగబడతాయి. ఇవన్నీ ఏమన్నాయి కానీ
అమ్మయ్యా, గుట్ట పైకి వెళ్ళొచ్చు అనమాట, స్టెప్స్ పై దాకా వెళ్ళొచ్చు. కానీ మేము ఎప్పుడైతే వెళ్ళలేదు, భయం అవుతుంది. ఫ్రెండ్స్ తోటి వస్తే ఎంజాయ్ చేసుకుంటా టైంపాస్ చేసుకుంటా వెళ్ళొచ్చు అనుకుంటా. గుడి లోపలికైతే వెళ్తున్నాం.
చినిగిందా కవర్?
ఈ టెంపుల్కి అయితే రెగ్యులర్గా చాలామంది వస్తారు, కానీ సండే రోజు అయితే ఇంకా చాలామంది వస్తారు.
అవి వాటర్ తాగేటి అనుకుంటా.
అంగడి కూడా ఉంటుంది కదా, టైంపాస్ అవుతుంది ఈ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత.
హాయ్ చెప్పు. అంత అంత హాయ్ వద్దు, కొంచెం హాయ్ చెప్పు. అంత హాయ్ వద్దు, కొంచెం హాయ్ చెప్పు. ఫ్రెండ్స్, గజస్తంభం దీపం ఇందులో పెట్టి పోతుంది కాబట్టి గ్లాస్ దాంట్లో. సో వెళ్తున్నాం వెళ్తున్నాం లోపల. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ చేసుకుంటారు. హాయ్, నా దగ్గర ఏం లేదు, లేకపోతే ఇచ్చేదాన్ని. నువ్వు ఆల్రెడీ తింటున్నావు తింటున్నావు కదా ఆల్రెడీ. ఆను అమ్మ బాబోయ్.
అసలుకైతే ఫొటోస్ వీడియోస్ అలా ఉండవు టెంపుల్స్లలో. కాకపోతే నేనే కొంచెం పర్మిషన్ అడిగాను అనమాట, యూట్యూబ్లో పెట్టుకుంటాను కొంచెం వీడియో తీయండి అని అంటే అక్కడున్న ఒక అంకుల్ అయితే తీసాడనమాట. సో లోపలికి కూడా ఎవరిని వెళ్ళనివ్వరు, పర్మిషన్ ఇవ్వరు. అక్కడ తెలిసిన అంకుల్ ఉన్నారు కాబట్టి లోపలికైతే వెళ్ళనిచ్చారు మమ్మల్ని. ఈ టెంపుల్లో ఇప్పుడు చూపించే విగ్రహం కాకుండా లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా కింద లోపల రాళ్ళల్లో ఉంటాడనమాట దేవుడు. చాలా బాగా అనిపిస్తుంది. లోపలికి వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా అనేది కామెంట్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే చిలుపూరు గుట్టనైతే కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది టెంపుల్. సో మేమైతే ముగ్గురం లోపలికి వెళ్ళి వచ్చామన్నమాట. దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము. రాళ్ళల్లో వెలిసిన దేవుడు కాబట్టి లైట్స్ ఆన్ చేస్తే కనపడదు. లైట్స్ ఆఫ్ చేసి దీపాల వెలుగుతో చాలా అద్భుతంగా కనిపిస్తాడనమాట. దాని పక్కనే ఈ విగ్రహం పెట్టి గుడిలాగా కట్టారనమాట. చాలా బాగుంటుంది.
ఇవన్నీ దేవుడి ముడుపులు. ఒక్కొక్కరు కోరిక కోరుకొని ఇట్లా కడతారన్నమాట. చూడండి, కొద్దిసేపు కూర్చొని ప్రసాదం తిని పోతాం. ఒక్కటేసారి వలగాలి కొబ్బరికాయ, గట్టి కొట్టు. అంత బలం ఉన్నదా? ఇప్పుడు చెప్పినందుకైనా తీయాలి అది.
ప్రసాదం తీసుకుంటున్నాం. అంకుల్ ఇప్పించిండు ప్రసాదం. ప్రసాదం పెడుతున్నారు. సో పోతున్నాం. గుడి అన్నాక ప్రసాదం తినకుండా ఉంటామా మనం? మా అక్కకి తెలిసిన వాళ్ళు అనుకుంటా, నాకు మాత్రం తెలియదు. సో కూర్చుందాం ఒక దగ్గర, ఇక్కడ కూర్చుంటాం. దీనికి వేద్దాం, ఏమవుతుందో చూద్దాం. అమ్మయ్య తిన్నదిలే. లడ్డు దగ్గరికి రా.
కొబ్బరికాయ కొడతాను.
తెలుసు
చెంప కొట్టయింది.
నాకు కూడా ప్రసాదం కొంచెం. యాక్చువల్గా ఇది ఎందుకు తీసిందంటే పులిహోర తినడానికి, చేయికి అంటుతుంది కదా.
సో ఇక్కడ దాకా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. అలాగే ఇదైతే పార్ట్ వన్ వీడియో లాగా పెడుతున్నాను, టూ పార్ట్స్ లాగా డివైడ్ చేశాను. ఎందుకంటే వీడియో ఒక హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువగా ఉంది. సో మీకు కూడా బోర్ కొడుతుంది కదా మొత్తం ఒకేసారి చూడాలంటే. పార్ట్ టూ వీడియోలోనైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం, అందరు ఫ్యామిలీ మెంబర్స్ డ్యాన్స్ చేసిన వీడియోస్, ఇంకా ఆ చాపత్త గురించి ఇంకా గొడవ ఇంకా కంటిన్యూనే ఉంది. అది అది పార్ట్ టూలో నేను అప్లోడ్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి and please subscribe. Bye bye.